ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద. మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ. ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు. పద్నాలుగు లోకాలకి ఆ మరి రసాతల, అతుల, సుతల, రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు, భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు మా పండితులు, అదే చెప్తారు, ఉన్నాయని చెప్తారు. మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు, మహాసంకల్పంలో ఉందంటారు, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అట్ the same time ఏమని చెప్తారు, ఇవి మైథలాజికల్ స్టోరీస్, పురాణ గాథలు అంటారు. రాముణ్ణి కృష్ణుణ్ణి, రాముడు పురాణ దేవుడా, ఆ కృష్ణుడు పురాణ దేవుడా, రియల్ టైం దేవుడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి. ఆయన ఎవరండి, దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్, మనలో ఉన్నటువంటి శక్తికి, మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి. మనము ఉన్నాం, ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు, ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు. మనం గంటకు ఒక గురువుని మారుస్తాం, గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం, ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు? అలాగే అశ్వత్థామ, అశ్వత్థామ తెలుసు కదా, మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు. ఉపపాండవుల్ని చంపేస్తాడు, మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉపపాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు. విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో, ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా, రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటది కదా, తామర వస్తే ఇలా గీక్కుంటాం, సోరియాసిస్ తామర ఇలాగా, అలాంటి రోగాలు వచ్చేలా, చీము వచ్చేయాలి నీకు అని, నాకు చావు ఎందుకు రాకు, అందరూ రాకూడదని కోరుకుంటాం కదా, నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ, నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని చేస్తున్నాను, కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి, లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన ఒక సప్త చిరంజీవం చేసేసాడు. ఇక కృపాచార్యుడు ఉన్నాడు. ఆయన ఎవరండి? ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన. కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు. అది అంత వీరత్వం. శివుణ్ణి ఆ ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో? కానీ అంశాలు అనమాట చెప్పడం అలా. నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామ అయిపోయాడు మనకి, కృపాచార్యుడు అయిపోయాడు, ఆంజనేయ స్వామి అయిపోయాడు. ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేసాడు. ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని, నాయనా హనుమ శాశ్వతంగా నువ్వు చిరంజీవి అయిపో, భూమి మీద ఉండు నువ్వు. మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి, ఎక్కడికి వచ్చేసేయాలా, నువ్వు బ్రహ్మం నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి. నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు. ఈ విభీషణుడు ఎవరండి? రావణాసురుడు తమ్ముడు. ఏమండి వారు ఊరినే ఇస్తారా వరాలు చెప్పండి? విభీషణుడు నిజాయితీకి మారుపేరు. తన అన్నకి చెప్పాడు, నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు, శూర్పణఖ వీళ్ళంతా, మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు. మంచి మార్గాల్ని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు. ఇక మహాబలి, బలి బలి చక్రవర్తి తెలుసు కదా, ప్రహ్లాదుడి యొక్క మనవడు. ఆయన దానం గుణంలో ఇంకా ఆయనకు తిరుగులేదనమాట. కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది. సో అందువలన నేను దానం చేస్తున్నాను అని చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి, అస్సలు చెప్పుకోకూడదు అనమాట. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో చేయ తెలియకూడదు. ఈయన ఒక సప్త చిరంజీవి. నెక్స్ట్ పరశురాముడు. ఈయన సాక్షాత్తు ఆ మనకి విష్ణుమూర్తి. ఆయన ఆయన ఎదురైతే మనకు డేంజరే, ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు. మొత్తం ఏసుడే ఏసుడు ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. నేను ఒకసారి సరదాగా, ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి, మా గరికపాటి గారు మా గురువు గారు వీళ్ళంతాను, ఆయన భీముడండి, మరి మా సామవేదం షణ్ముఖ శర్మ, తర్వాత వద్దిపర్తి పద్మగారరావు గారు, వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళండి. అయ్యా నండూరి శ్రీనివాస్ గారు, మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నే అన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు. అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిష్ట ఆయన, ఆయన ఎదురొస్తే మనకు భయం, దడదడ గుండె దడదడ. అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు. నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు. వ్యాసుల వారిని మర్చిపోయాం. ఈయన ఒక గొప్ప ఋషి, శ్రీమన్ నారాయణమూర్తి యొక్క అవతారము. ఈయన ఏంటండి, ఈయన చక్కగా వేదాలను విభజించాడు, మహాభారతాన్ని రాశాడు. వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారు, ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు. వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ. అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం, మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం, సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది. అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు. రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఆ ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు, వెళ్తారు. అది నిజం కూడా. అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారా, మహావతార్ బాబా. మహావతార్ బాబా ఎవరండి? లహరి మహాశయుడు. ఆయన శిష్యుడు లహరి మహాశయుడు. లహరి మహాశయుడు శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా గురుడు కర్కాటక రాశిలోకి రావడం వల్ల ధన ఆదాయం బాగా పెరుగుతుంది, విదేశాలకు వెళతారు. అండ్ భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది పెరుగుతుంది. ఎందుకే భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎంతసేపు లస్ట్ మేటింగ్ అండ్ ఈటింగ్ కాదు, స్పిరిచువల్ అడ్వాన్స్మెంట్కి ఒక భార్య భర్తకి హెల్ప్ఫుల్ అవ్వాలా, భర్త భర్తకి భార్య హెల్ప్ఫుల్ అవ్వాలి, పరస్పరం ఉండాలి. అండ్ రిప్రొడక్షన్కి మాత్రమే మేటింగ్ అనేటటువంటిది అర్థం చేసుకోవాలి. And there is a lot of difference between animals and human being. కాబట్టి there is a purpose, ఒక పర్పస్ కోసం మనం పుట్టాము. కాబట్టి మిథున రాశి వాళ్ళకి అందరికీ కూడా మనకి అధికార యోగాలు ఉన్నాయి. అండ్ అనుకున్నవన్నీ కూడా మేము సాధించలేకపోతున్నాము అనేటటువంటి వాళ్ళంతా కూడా సాధించగలుగుతారు. ఇందులో గురుబలం లేనటువంటి వాళ్ళకి ఎంత గొప్ప గురువులు దొరికినప్పటికీ కూడా వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మిధున రాశి వారికి గురుడు కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి తప్పకుండా చిరంజీవి మహాబలి బలి చక్రవర్తి దర్శనం అవుతుంది, అందులో డౌట్ లేదనమాట. They are living on the earth, the not పాతాళ లోకము, పద్నాలుగు లోకము, పద్నాలుగు లోకాలు పైన సొల్లు కబుర్లు వద్దు. కృష్ణుడు ఉన్నాడంటే చెప్పలేరు, రాముడు ఉన్నాడంటే చెప్పలేరు. అంటే రామకృష్ణులు కృష్ణులు అంటే మీరు ఏమైనా చూసారా రాముడిని కృష్ణుడిని? రామతత్వం ప్రకారం కృష్ణ తత్వం ప్రకారం నడుస్తుంది. సో ఇదంతా పెద్ద ఫిలాసఫీ అది. జగద్గురువుల శిష్యుడిని కాబట్టి నేను చెప్తున్నాను. కాబట్టి ఇదంతా కూడా ప్రాక్టికల్ బాగుపడే వాళ్ళు బాగుపడిపోతారు అంతే. మిధున రాశి వాళ్ళకి గురుడు మకర రాశిలో ఉన్న వాళ్ళకి మీరు అంత టైం వేస్ట్. అట్లాంటి వాళ్ళతో మీరు మాట్లాడి కూడా వాళ్ళకి మీరు చెప్పేది వినరు, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పేది వినరు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మనకి డిప్రెషన్ ఎక్కిచ్చేస్తారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ యొక్క మిధున రాశి వాళ్ళందరికీ కూడా అన్ని రకాల వ్యాపారాలు చేసుకుంటూ కూడా బలిచక్రవర్తి దర్శనం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువలన మీరంతా కూడా మరి హిమాలయాలు వెళ్తారో, శంబాలా గ్రామాలు వెళ్తారో, ఎక్కడికి పుందా వెళ్తారో వెళ్ళేసి మీరు చక్కగా ఈ బలిచక్రవర్తి కోసం ప్రయత్నించండి. తప్పకుండా ఆయన యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అండ్ దానగుణం మీకు పెరుగుతుంది. అసలే కొంతమంది మిధున రాశి వాళ్ళు ఉన్నారు, అసలు పైసలు తీయాలంటే చచ్చిపోతున్నారు. అనాథ పిల్లలకి సాధువులకి ఐదు రూపాయలు ఇస్తే ఏమవుతారు నాయన మీకు. కాబట్టి ఈ యొక్క మిధున రాశి వారందరికీ కూడా కలగాలి అని అంటే మనం గురు బలం కావాలి. గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకి కిలోంపావు శనగల్ని, ఆ తర్వాత పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకందరికీ కూడా మీరు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ఆమె యొక్క మామె యొక్క మంత్రాన్ని కానీ మీరు మీ ఇళ్లలో జపించుకోండి. మాట్లాడితే గుడి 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 ఏంటయ్యా గుళ్ళు, గుళ్ళు అనేవి వెళితే ఏంటి గుడి, గుడి అనేటటువంటిది ఒక డిసిప్లిన్. తిరుపతి ఏదో ఒకసారి వెళ్తారు, నెల నెల మహానుభావులు ఉన్నారు. ఇప్పుడు వెళ్ళమంటే వెళ్ళరాడు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పెద్ద లిస్ట్ ఇచ్చారు, ఆయన అమాయకుడే వెంటనే తీర్చేయడానికి. కాబట్టి ఇప్పుడు వెళ్ళంటారా తిరుపతి అంటే వెళ్ళరు, జనాలంతా పెరిగిపోయి మొత్తం మన అసలు దర్శనాలు లేకుండా చేసేసారు కదా మామూలు వాళ్ళని. సో హిమాలయ పర్వతాలు ఖాళీగా ఉన్నాయి. మహావతార్ బాబాజీ మీకోసం ఎదురు చూస్తున్నాడు, బలిచక్రవర్తి మీకోసం ఎదురు చూస్తున్నాడు. వెళ్ళండి, కలవండి. దీనికోసం ఈ యొక్క దేవతా వృక్షాలైనటువంటి మారేడు చెట్టు, జమ్మి చెట్టు, రావి చెట్టు వీటిని ప్రదక్షిణాలు చేసుకోండి, అక్షతలు వేసుకోండి, పసుపు కుంకాలు వేసుకోండి, పూజించండి, తప్పకుండా దొరుకుతుంది. శుభం.